Tollywood legendary hero megastar Chiranjeevi గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో దాదాపు 50 సంవత్సరాల పైగా వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటివరకు తన కెరీర్లో 155 సినిమాల పైగా నటించి మెప్పించారు. ఇప్పటికీ ఈ 69 ఏళ్ల వయసులో కూడా ఆయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇకదలా ఉండగా megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉండగా, మరోవైపు megastar Chiranjeevi గారి గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar Chiranjeevi గారి మూవీలంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని నేను ఎదిగాను. చిరంజీవి గారి సినిమా హైలైట్ లెవెల్లో ఉండబోతోంది రాబోయే రోజుల్లో. ముఖ్యంగా బల్ల గుద్ది నేను చెబుతున్నా, ఆంధ్ర తెలంగాణ కాదు, కర్ణాటక మొత్తం చిరంజీవికి అభిమానులు, ఆయన క్రేజ్ ఎవరికి రాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ప్రభాస్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా కోసం యావత్ అభిమానులు వెయిట్ చేస్తూ ఉండగా, మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.